సంవత్సరం పాటు నిలవ ఉండే ఆవకాయ ఇవాల్టి వీడియోలో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. ముందుగా బేసన్లోకి ఒక డబ్బా కారము, డబ్బా ఆవపిండి, డబ్బా కొంచెం తక్కువ ఉప్పు, మెంతులు, పసుపు వేసుకుని దీన్ని బాగా కలుపుకుని ఉంచుకోవాలండి. ఈ అన్నీ కలిపిన మిశ్రమం మనకి ఒక గిన్నె రావాలన్నమాట. ఈ మూడు కలిపిన మిశ్రమం ఒక గిన్నె వస్తే గిన్నెన్నర మామిడికాయ ముక్కలు అనేవి తీసుకుంటున్నామండి. అలాగే ఇందాక మనం కారం కొలిచిన డబ్బాతోటి ఒక డబ్బా ఆయిల్ కూడా వేసుకుని ఇందా బాగా కలుపుకుంటున్నామండి మామిడికాయ ముక్కల్ని. ఇలా కలుపుకోవడం వల్ల మనకి మామిడికాయ ముక్క అనేది మెత్తపడకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందాక కలిపిన పిండిలోనే ఒకసారి ఈ మామిడికాయ ముక్కల్ని కూడా ఇలా బాగా కలుపుకొని ఒక జాడీలో కానీ డబ్బాలో కానీ ట్రాన్స్ఫర్ చేసుకుంటే మనకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మరో కొంచెం డబ్బా, హాఫ్ డబ్బా ఆయిల్ అనేది వేసుకుని మిగిలిన మామిడికాయ ముక్కల్ని కూడా ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకొని డబ్బాలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నామండి. ఎంతో రుచిగా ఉండే ఆవకాయ చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాతో షేర్ చేసుకోండి. లాస్ట్లో వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నామన్నమాట. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.